నమస్కారం బాగున్నా? నమస్కారం అమ్మా.
Sir, thank you sir.
Okay అమ్మా, గుడ్. నీ పేరేంటమ్మా?
Govindamma sir.
Govindamma.
Govindamma.
ఎప్పుడయ్యావమ్మా నువ్వు?
Two thousand six sir join అయ్యాను.
టూ థౌజండ్ సిక్స్ అయ్యావు.
ట్వంటీ ఇయర్స్ అయింది సార్.
గుడ్. పాలసీ వచ్చి చాలా రోజులు అయిపోయింది.
అవును సార్.
తొంభై ఆరు తొంభై ఏడు ఆ ప్రాంతాలు ఇచ్చారు అనుకుంటున్నాను.
మీ పీరియడ్లోనే సార్ నేను జాయిన్.
ఆర్డర్ ఆర్డర్ చేశాం. కూర్చోమ్మా.
Thank you sir.
ఏమ్మా నమస్కారం అందరికీ. నమస్తే అమ్మా, నమస్కారం. అంతా హుషారుగా ఉన్నారు ఆడబిడ్డలంతా. నమస్కారం. హాయ్, రండి రమ్మా. ఏం చేస్తావమ్మా నువ్వు? ఓకే అమ్మా, thank you అమ్మా.
మీరు నాకు సాక్షాత్తు కలియుగ దైవంలా కనిపిస్తున్నారు సార్. మిమ్మల్ని చూడడం నాకు చాలా అదృష్టం సార్. నాకు B Kausalya sir.
Thank you అమ్మా. నీ పేరేమన్నావమ్మా? Kaushal. ఇప్పుడు ఎంపీసీ చేస్తున్నావా?
Yes sir.
MPC చేసి ఏం కావాలనుకుంటున్నావు?
BTech software engineer college.
Software engineer. మంచి కాలేజీలో రావాలంటే ఇప్పుడు నీకు ఏం చేయాలి? ఫస్ట్ ఇయరా?
Yes sir.
ఇప్పుడు ఎక్కడ మరి ఎక్కడ రామకుప్పం లేకుంటే గుడిపల్లి? ఇది
Gudipalli sir, ప్రభుత్వ జూనియర్ కళాశాల గుడిపల్లి.
మామూలు డే స్కాలర్స్ది, డే స్కాలర్సే కదా.
ఎస్ ఎస్ సార్.
అచ్చా, బాగా చదువుకోవాలమ్మా. ఇప్పుడు మీకు అందరికీ ఏమైనా స్పెషల్గా కోచింగ్ పెట్టిస్తే మీరు చదువుకోగలుగుతారు ఇంకా బెటర్గా.
చదువుకుంటాం సార్.
నేను మాట్లాడతాను కడా తరఫున ఏం చేయాలనేది.
సరే
ఇంటర్మీడియట్ చేసే వాళ్ళందరినీ బాగా స్పెషల్ కోచింగ్ పెట్టి మంచి కాలేజీల్లో సీట్లు వచ్చి చేద్దాం, వర్కౌట్ చేద్దాం. బాగా చదువుకోండి, మంచి భవిష్యత్తు.
ఎస్ సార్. మీరు మాకు అందిస్తున్న సర్వేపల్లి రాధాకృష్ణన్ పుస్తకాలు, బ్యాగులు, యూనిఫామ్లు అన్నీ మాకు బాగున్నాయి సార్. ముందైతే కళాశాలలో మధ్యాహ్న భోజనం పెట్టేవాళ్ళు కాదు సార్. ఇప్పుడు డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజనం ద్వారా మధ్యాహ్నం మిడ్ డే మీల్స్ పెడుతున్నారు సార్. ప్రతిరోజు బాగుంటుంది సార్. తను మీరు
నీకు ఫ్రీ బస్ ఉంది, పదహైదు వేల రూపాయలు డబ్బులు ఇస్తున్నారు కదా మీకు.
అందరికీ ఎస్ సార్, అందరికీ పడుతుంది.
మధ్యాహ్న భోజనం పెడుతున్నాం, పుస్తకాలు ఇచ్చాం.
ఎస్ సార్,
ఇంకా నువ్వు చేయాల్సింది ఏంటి? బాగా చదువుకోవాలి.
బాగా చదువుకోవాలి.
చదువుకుంటే జీవితంలో బాగా సెటిల్ అవుతారు. గుడ్. ఇంకా నీ అనుభవాలు, నీ ఆలోచనలు.
మా నాన్న ఫార్మర్ సార్. మా అమ్మ ఇంట్లో ఉంటుంది.
ఎంత భూమి ఉందమ్మా మీకు?
ఒక ఎకరా ఉంది సార్.
ఒక ఎకరా ఉంది.
ఆవులు ఒక రెండు అంతే సార్. దాంట్లో ఇంకేం లేదు సార్ మాకు.
రెండు ఆవులు ఉన్నాయి.
Yes sir.
ఇప్పుడు పంట వేసుకోవచ్చు, ఆవులకు కూడా నీళ్లు ఉంటాయి.
ఉంటాయి
నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళచ్చు. ఓకే, ఎంతమంది మీరు పిల్లలమ్మా?
సార్. మేము నలుగురు ఆడపిల్లలం సార్. మా నాన్నకి మూడో అమ్మాయి సార్ నేను.
నువ్వు పెద్ద అమ్మాయి, ఎన్నో ఒక మూడో అమ్మాయి. మీ పెద్ద ఇద్దరు మీ అక్కలు ఏం చేస్తారమ్మా?
మా పెద్ద అక్కకి పెళ్ళయింది సార్. ఇంకొక అక్క డిగ్రీ చేస్తాను సార్. మా చెల్లెలు seventh class sir.
డిగ్రీ చేస్తాను, Seventh class చేస్తుంది.
Yes sir.
Okay అమ్మా, గుడ్. ఇద్దరికి వస్తున్నాయమ్మా ఇప్పుడు డబ్బులు?
వచ్చింది సార్, వచ్చింది.
మీకు మీ చెల్లి కూడా వస్తుంది. Okay, good. I wish all the best అమ్మా. Good luck.
రమ్మా, పేరేంటమ్మా?
సబీహా సార్ మేడం, సబీహా.
దిహా. ఏంటమ్మా, ఏం చేస్తావు?
నే- నేను ఇంట్లోనే ఉంటాను, హౌస్ వైఫ్ నేను.
ఇంట్లో ఉంటామా? ఎంతమంది మీరు మొత్తం ఇంట్లో?
ఆరు, మేమంతా ఎనిమిది మంది సార్ మేము.
ఎనిమిది మంది ఉన్నారమ్మా.
ఆరు మంది పిల్లలు, పిల్లలు కూడా వచ్చింటారు సార్.
ఏమేం చదువుతున్నారమ్మా పిల్లలందరూ?
పెద్ద అబ్బాయి వచ్చి మా యజమాని వచ్చి కూలి పని చేస్తారు సార్. పెద్ద అబ్బాయి సెకండ్ ఇయర్ చదువుతా ఉన్నాడు. రెండో వాడు టెన్త్ క్లాస్, మూడో వాడు సెవెంత్ క్లాస్ సార్. నాలుగోది అమ్మాయి సిక్స్త్ క్లాస్కి పోతా ఉంది. తర్వాత అబ్బాయి నాలుగో క్లాస్ పోతా ఉన్నాడు. తర్వాత అబ్బాయి త్రీ క్లాసు, ఇంకొక అబ్బాయి ఒకటో క్లాస్ పోతా ఉన్నాడు సార్.
మొత్తం ఎంతమంది అమ్మా?
ఆరు మంది సార్.
ఆరు మంది. ఇప్పుడు ఆరు మందికి కూడా వచ్చిందమ్మా తల్లికి వందనం.
ఆరు మంది కూడా వచ్చింది సార్.
పదమూడు ఇంటూ ఆరు డెబ్బై ఎనిమిది వేలు ఇచ్చారు.
డెబ్బై ఎనిమిది వేలు.
ఆనందంగా ఉన్నావమ్మా నువ్వు?
ఆనందంగా ఉంది సార్.
గుడ్, చాలా సంతోషమ్మా.
మళ్ళీ చదివిస్తాను సార్ అందరినీ కూడా.
పిల్లల్ని బాగా చదివిస్తున్నావా? మీ పిల్లలందరూ ఉన్నారమ్మా ఇక్కడ?
ఉన్నారు సార్.
రమ్మనండి అందరినీ.
గ్యాస్ కూడా మాకు ఫ్రీగానే, గ్యాస్ సిలిండర్ కూడా ఫ్రీగానే పడింది సార్ మాకు.
ఏమ్మా గ్యాస్ గ్యాస్ ఫ్రీగా ఇచ్చారు, ఆర్టీ బస్సుల్లో మీకు స్త్రీ శక్తి పెట్టాం.
ఇంకొక అబ్బాయి ఇంకొక అబ్బాయికి కొంచెం హార్ట్ ప్రాబ్లం సార్, ఈ పిల్లోనికి. వానికి కూడా జయదేవాకి రెండుసారి మేము స్కానింగ్కి తోడుకొని పోయినాము.
ఇప్పుడు కొత్త
తర్వాత చూపిద్దామంటే మా చేతిలో ఏం లేదు, దానికి మేము పోయినాము.
మీరు అది మీరు ఇప్పుడు మీకు ఒక ఇది తీసుకొచ్చారమ్మా, కొత్త ప్రాజెక్ట్ ఒకటి, సంజీవని అనే పేరుతో. మీకు ఆన్లైన్ రికార్డ్స్ పెడుతున్నాం, అక్కడ చేర్పిస్తాను నేను చెప్తాను. మేమే చూసుకొని అతనికి అవన్నీ సెట్ చేసి చేస్తాను. ఆ ప్రాజెక్టులని మొత్తం చేసి ట్రీట్మెంట్ అంతా ఇచ్చి మీకు మంచి చేస్తాను.
సరే సార్.
ఏంటి పిల్లలు బాగా చదువుతున్నారు మీరు? ఇటు రండి, ముందుకు రండి. ఏంట్రా అందరూ బాగా చదువుతున్నారా? నమ్మకమేనా? మీకు అందరికీ ఇప్పుడు డబ్బులు ఇచ్చాం తెలుసా నీకు? నీకు పదహైదు వేలు వేసాం మీ అమ్మ అకౌంట్లో. నువ్వెన్నో క్లాసా? ఎన్నో class?
Class
First class. Telugu
వస్తుంది సార్, సిగ్గు.
కొద్ది కొద్దిగా వస్తుందా? నువ్వెన్నో క్లాసా? నాలుగో క్లాస్. నువ్వమ్మా? నువ్వమ్మా నువ్వు సెకండ్ ఇయర్ ఇంటర్మీడియట్. ఏ సబ్జెక్ట్ అమ్మా నువ్వు? నమస్కారం. ఏ సబ్జెక్ట్ మా? ఏమ్మా? Vocational courses. Vocational కోర్సులు ఏం చేస్తున్నావు? అందరూ బాగా చదువుకోండి. మీ అమ్మ కష్టపడతా ఉంది, మీ నాన్న కూలి పని చేస్తాడు, మిమ్మల్ని అందరినీ బాగా చదివించాలనుకుంటున్నారు. ప్రభుత్వం కూడా మీకు అండగా ఉంటాం, బాగా చదువుకోండి, సరేనా? ఏంట్రా చదువుకుంటావా?
మాది ఈ పిల్లలకే సార్ మంచిగా.
అదేమ్మా, నేను చెప్తానమ్మా, రాసుకొని ఏం చేయాలో చేపిస్తాను, నేను చూపిస్తానండి, నేను చేపిస్తాను, బాగా చేపిస్తాను. ఓకే బాబు, thank you. ఇట్లా ఇటు నిలబడుకోండి, రండి, ఇటు రండి, అందరూ ఇటు రండి. ఓకే అమ్మా, good, thank you, thank you. Okay thank you అమ్మా. హాయ్, కమ్ కూర్చోమ్మా. నీ పేరేంటి?
ప్రహర్ని.
హర్నా. ఏం చదువుతున్నావు?
First class.
First class. ఎక్కడ?
కుప్పం.
కుప్పం.
తల్లికి వందనం కింద సార్ మాకు తిట్ల పడింది. మీ వల్లనే అదింది. నేను బాగా చదువుతున్నాను. నేను మీలాగానే అవుతున్నా. ధన్యవాదాలు సార్.
Thank you తల్లి, thank you. I wish all the best.
బాగున్నారా సార్?
బాగున్నమ్మా. నువ్వేం చేస్తావమ్మా?
మా నేను అగరబత్తి కంపెనీ పెట్టినాం సార్. చిన్నగా ప్రొడక్షన్ చేస్తూ ఉన్నాము.
ఏమాత్రం చేస్తావమ్మా ఇప్పుడు?
ఆ, ఇప్పుడు వచ్చి ట్వంటీ మెంబర్స్ మా దగ్గర పని చేస్తారు సార్. అండ్ ప్రొడక్షన్ చేస్తూ ఉన్నాము. సో ఇంకా దానికి సెంటింగ్ ప్యాకింగ్ చేసి కొంచెం ఎక్స్టెండ్ చేసుకొని ఇంకా ఫిఫ్టీ మెంబర్స్ మేము పని ఇవ్వాలని కొంచెం ఆ, అందులో నేను ఎంఎస్సి బయోకెమిస్ట్రీ చదివినాను సార్.
నువ్వేం చదువుకున్నామ్మా? ఓ, ఎంఎస్సి బయోకెమిస్ట్రీ చేసావా?
అవును సార్, అవును sir.
Very nice.
ఆ,
Then నువ్వు ఇంకా కొంచెం ఎస్టాబ్లిష్ చేయొచ్చు బాగా, స్టెప్ బై స్టెప్.
అవును సార్. ఇంకా కొంచెం చేసి మేము సెంటింగ్ ప్యాకింగ్ మేము సొంతంగా చేసుకొని మేము స్వర్ణ కుప్పం కింద అది ఆర్డర్స్ పెట్టి ఇస్తామని ఉన్నాం సార్. అదే సార్.
Very good thing అమ్మా, బాగా నువ్వు చేయగలిగితే దాని మీద మంచిది వస్తుంది.
అవును సార్. అదే సార్, పిఎంఈజీపీ కింద లోన్ కూడా అప్లై చేసినాం సార్.
ఇప్పుడు నువ్వు వికాస్తో టచ్లో ఉండమని చెప్తాను ఆయనకి.
ఆ, ఉన్నాను సార్. వాళ్ళకి సరే సార్.
ఉంటే మిమ్మల్ని అందరినీ నర్చర్ చేస్తారు, మోటివేట్ చేయడం, ఆంటర్ప్రెన్యూర్స్ని గైడ్ చేయడం.
సరే సార్. సరే సార్. అందులో ఉన్నాను సార్. ఎంటర్ప్రినర్స్ ఉమెన్ కదా నేను కూడా సార్.
ఉన్నారా కుప్పంలో నీలాంటి వాళ్ళు ఎంతమంది ఉంటారమ్మా మహిళల్లో?
అవును సార్. సూపర్ సహేలిగా ఉన్నాను. మ్మ్, మేము టోటల్ నైంటీ మెంబర్స్ దగ్గర ఉన్నాం సార్.
ఉన్నారా? ఎవరన్నా కానీ నేను మీ దగ్గర కాదు, ఎంతమందికి రాబోయే రోజుల్లో భవిష్యత్తులో పారిశ్రామికవేత్తలు అవుతారు?
అవును సార్. ఉమ్.
చిన్న చిన్న కంపెనీలు పెట్టి నువ్వు పెట్టావు అగరబత్తి.
ఆ, మా మా ఊర్లోనే కూడా ఉన్నారు సార్. టూ త్రీ కంపెనీస్ చిన్న చిన్నగా పెట్టిన ఉన్నారు సార్. అంటే మేము ట్వంటీ మెంబర్స్ మా ఇప్పుడు మా దగ్గర పని చేస్తారు. ఇంకా మేము పెంచుకోవాలి అని.
మీరు ఒక వేస్తారు, మీలాంటి వాళ్ళు కూడా తయారు కావాలి.
అవును సార్. సరే సార్, మేము చేస్తాం సార్.
వెరీ నైస్ అమ్మా, నాకు మంచి శుభవార్త.
ఓకే సార్. నేను ఇక్కడ కుప్పంలో వివో లీడర్గా ఉన్నాను కాబట్టి బస్సులో వచ్చేది పోయేది నాకు ఫ్రీగా ఉండేది సార్.
ఇప్పుడంతా ఫ్రీగా వస్తుంది, గ్యాస్ గ్యాస్ ఇస్తున్నా,
వచ్చి తగ్గింది సార్. గ్యాస్ ఫ్రీగా వచ్చింది. అన్నా క్యాంటీన్లో భోజనం ఎప్పుడు పోయినా నేను ఫస్ట్ అన్నా క్యాంటీన్కే పోయి భోజనం పెట్టుకుంటాను.
అక్కడ భోంచేసి వెళ్ళొచ్చు.
అవును సార్. చాలా అన్నీ మాకు వస్తుంది సార్.
గవర్నమెంట్ అన్ని ప్రోగ్రామ్స్ ఇస్తున్నామా, ఇవన్నీ ఉపయోగించుకొని నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలి మీరంతా.
అన్నీ మాకు వచ్చింది. ఆ, సరే సార్. సరే సార్.
నీ పేరేంటమ్మా?
Kamakshi sir.
Kamakshi.
Sir, పాప మీతో సూడు ఎలా మాట్లాడని వచ్చింది సార్.
Okay, thank you. చాలా బాగా మాట్లాడుతుంది.
ఫోటో సార్.
ఎంతమంది పిల్లలమ్మా?
నాకు ముగ్గురు పిల్లలు సార్. ఇది చిన్న పాప, పెద్దోళ్ళు ఇద్దరు ఇంట్లోనే స్కూల్ పోయినారు సార్.
ముగ్గురు పిల్లలు. వాళ్ళు ఏం చేస్తారమ్మా?
పాప పెద్ద పాప సిక్స్త్ చదువుతుంది సార్. తమ్ముడు ఎయిత్ థర్డ్ స్టాండర్డ్, పాప ఇప్పుడే ఫస్ట్ స్టాండర్డ్ వచ్చింది సార్.
ముగ్గురికి డబ్బులు వచ్చిందమ్మా?
అదే మీకు ధన్యవాదాలు చెప్పాలని అది వచ్చింది sir.
Very nice అమ్మా. బాగా చదువుకో. ఏమవుతావు చదువుకొని?
Teacher teacher teacher.
ఏమవుతావు? Teacher. Good. I wish all the best. అభినందనలు. ఓకే అమ్మా, గుడ్.
Thank you sir. Sir ఒక ఫోటో.
రండి. రా. నీ పేరేంటా?
చిన్నప్పుడు సార్ ఒళ్ళుకి బాగాలేదు సార్, అలర్జీ నాకు ఒకేసారి హాస్పిటల్ పోవాలా.
చిన్నప్ప. ఇప్పుడు ఇంకోటి కూడా చేసాం నీకు, మీలాంటి వాళ్ళకి సంజీవిని అని ఒక ప్రాజెక్ట్ ఒకటి తీసుకొచ్చారు. సెల్ ఫోన్లోనే చూసుకొని మీ ఊర్లో ఉండే ఏఎన్ఎంలు కానీ వాళ్ళే నిన్ను గైడ్ చేస్తూ ఉంటారు. మందులు ఇవ్వడం కానీ అన్నీ వాళ్ళే చేస్తారు. నువ్వు హాస్పిటల్ కూడా పోవక్కర్లా, ఇంటికే వస్తారు. నీకేదైనా అవసరమైతే టెస్టులు కూడా ఇంటి దగ్గరనే చేసేస్తారు.
సరే
ఇంటి దగ్గరనే చేసి నువ్వేమేం చేయాలి, ఎంత తిండి తినాలి అవి కూడా నేర్పిస్తారు. నీ జబ్బు ఏంటి, దీనికి ఎట్లా మందులు వాడాలి అనేది ఎప్పటికప్పుడు చేస్తూ ఉంటే ఉన్నంత వరకు నువ్వు ఆనందంగా ఉంటావు, ఆరోగ్యంగా ఉంటావు.
సరే సార్,
దానికి కూడా ఒక స్కీమ్ తెచ్చాం. భారతదేశానికే దీని సంజీవని అంటే తెలుసా నీకు?
సరే సార్.
రామాయణం విన్నావా?
అదే సంజీవ్ కూడా తెస్తాడు ఆంజనేయ అది.
తెస్తారు కదా, తెచ్చినప్పుడు సంజీవ మొక్క తీసుకుంటారు కదా, ఆ మొక్కను ఏం చేస్తారు?
కలశం పెడతారు, ఆయన పెట్టుకుంటాడు.
బతికాడా? మీలాంటి ఆరోగ్యానికి ప్రపంచంలో ఉండే నాలెడ్జ్ అంతా తీసుకొచ్చి మీకు టెక్నాలజీ ద్వారా మీకు అందుబాటులో పెడతా.
సరే సార్,
సంజీవని మరిగా నువ్వు ఆరోగ్యంగా ఉండడానికి ఏం చేయాలో అది చేస్తున్నా. సరేనా? ఫోన్ ఉందా నీకు?
ఓకే సార్.
వాడతావా?
వాళ్ళు ఇప్పుడు అక్కడ తీసుకొని
ఇప్పుడు సరే, మామూలుగా వాడతావా?
ఎప్పుడు మీ ఫోటో చూసుకో ఉండేది.
చాలా సంతోషం,
మీరంటే నాకు ప్రాణం.
Thank you. చేద్దాం, ఏం చేయాలో చేద్దాం, మీ భవిష్యత్తు నేను చూసుకుంటా, చేద్దాం. సరేనా? Thank you, thank you, thank you.
Sir
ఏంటమ్మా?
సార్ నేను మాకు అన్నదాత సుఖీభవ పడింది సార్. వ్యవసాయం చేస్తా ఉన్నాను సార్. పాల ఆవులు నా ఆరు ఆవులు ఉన్నాయి సార్. నాకే ఆరు ఆవులు ఉన్నాయి సార్.
ఏంటమ్మా ఎంత ఆదాయం వస్తుందమ్మా?
సార్ నెలకి అంటే నలభై వేలు వస్తుంది సార్. పూటకు నలభై లీటర్లు పాలు పోస్తా ఉన్నాను సార్ ఒక పూటకి. వ్యవసాయం చేస్తాను
ఎంత ఎంత గడ్డి వేసావమ్మా?
సార్. గడ్డి ఒక అర్ధ ఎకరా వేసినాం సార్, వేసినాం సార్.
అర్ధ ఎకరా వేసావు.
ఇది రాగులు కొంచెం నాటినాను సార్. వ్యవసాయం చేసుకొని రెండు ఎకరాలు సార్.
ఎన్ని ఎకరాల భూమి ఉందమ్మా? భూమిలో ఎంత వస్తుందమ్మా?
పూలు నాటినాం సార్. భూములను ఈ రాగులు వడ్లు వ్యవసాయం చేసుకొని.
ఎంతమంది పిల్లలమ్మా మీ ఇంట్లో? ఎంతమంది?
ఇద్దరు సార్, కొడుకు ఒక కూతురు సార్.
ఇద్దరమ్మా. ఏం చదువుతారమ్మా?
కొడుకు డిగ్రీ చదివేసి మైక్ సెట్ పెట్టుకున్నాడు సార్, డెకరేషన్లకు జూమర్లకు పోతాడు.
ఓకే.
మా ఇద్దరు వ్యవసాయమే సార్. కూతురికి పెళ్ళి అయిపోయింది సార్, పెళ్ళి అయిపోయింది సార్.
కూతురికి పెళ్ళి అయిపోయింది. నువ్వు ఒక ఐదు లక్షలు సంపాదిస్తున్నావు.
అవును సంపాదిస్తాను సార్.
చాలా సంతోషం.
కూతురు బస్సులో అన్న ఫ్రీ బస్ ఇచ్చినాడు, బస్సులో వస్తా పోతా అంటే రెండు రోజులు వచ్చిపోయింది సార్.
వచ్చిపోయిందా?
అవును సార్.
ఇప్పుడు బస్సు ఫ్రీ వల్ల నిన్ను చూడడానికి వస్తుంది కూతురు, లేకుంటే లేకుంటే ఎగ్గొట్టేది.
ఫ్రీ ఆ రెండు సార్లు వచ్చిపోయింది సార్. పని లేదు, మెయింటైన్ లేదు అని చెప్తుంది సార్ పాప.
అదే ఇప్పుడు వస్తా ఉంది.
వస్తుంది సార్ బస్సులో, పోయి రావచ్చు సార్.
ఓకే, నువ్వు కూడా కావాలంటే పోయి రావచ్చు.
నేను గుడిపల్లికి కూడా ఫ్రీగా పోయిస్తాను సార్, ఈవో లీడర్గా చేస్తాను, చేస్తా ఉన్నాను sir.
ఓకే, thank you.
Thank you sir.
నువ్వేంటమ్మా?
Sir, నేను శ్రీజ డైరీలో పాలమిత్రగా పనిచేస్తాను సార్.
ఎన్ని ఎకరాలు ఉంది భూమి?
రెండు ఎకరాలు ఉంది సార్.
అంటే ఏమేమి పంటలు వేసావమ్మా?
రాగులు వేసిన సార్, కొంచెం అన్నం వేసినాను.
డైరీ ఉందమ్మా?
పాలమిత్ర సార్, డైరీ ఉంది సార్.
ఎన్ని ఉన్నాయమ్మా?
రెండు ఆవులు పెట్టుకున్నాను సార్.
ఎంత వస్తుందమ్మా రెండో వల్ల?
వస్తుంది సార్, పదహైదు వేలు ఇరవై వేలు దాకా వస్తుంది సార్.
ఓకే,
మా ఇంటి హ్యాండిక్యాప్ సార్. నాకు ఆరు వేల రూపాయలు పెన్షన్ కూడా వస్తుంది వస్తుంది సార్.
పెన్షన్ కూడా వస్తుంది. గవర్నమెంట్ ఇది ఇచ్చేది ఇస్తున్నావు, నీ ఆదాయం కూడా పెంచుకుంటున్నావు.
అవును సార్, పెంచుకుంటున్నాను సార్.
చాలా సంతోషం తల్లి.
Sir photo sir, ఒక ఫోటో సార్.
good, ఎట్రా. Thank you అమ్మా,
నమస్తే సార్.
Thank you అమ్మా.